హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈ మధ్య vlog ఏం తీయట్లేదు కదా, మొన్న కూడా vlog ఒకటి పెట్టాను. సో అది హెల్త్ బాగాలేదు కదా. సో ఇప్పుడైతే సెలైన్లు అయితే ఎక్కుతున్నాయండి. ఫుల్ టైఫాయిడ్ అయితే ఎక్కువ ఉండిందని చెప్పారు. సో అది నా మిస్టేకే. సో నేను చేసినట్టు ఎవరు చేయకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఒక 2-3 డేస్ ఉండేసరికి ఫీవర్ చెక్ చేయించుకుంటే మంచిదన్నమాట. నేను ఆల్మోస్ట్ 1 వీక్ ఇంజెక్షన్ చేయించుకోవడం, నెక్స్ట్ డే బాగానే ఉంది, ఆ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేసేది. సో అలా ఇంజెక్షన్ చేయించుకుంటూ ఉన్నాను అనమాట. సో అలా ఫీవర్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే నాకు ఇది వరకు ఎప్పుడు అలానే అవ్వలేదు, తగ్గిపోయేది అనమాట. సో దాంతోపాటు నాకు దగ్గు, కోల్డ్ ఏం ఉండేది కాదు, ఓన్లీ బాడీ పెయిన్స్ మాత్రమే ఉండేవి అనమాట. తల విపరీతంగా నొప్పి ఉండేది. సో ఇంకా సర్లే తగ్గిపోతుంది కదా అనుకుని ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది అనమాట. ఇంకా 10 డేస్ నుంచి ఇంకా ఎక్కువైపోయింది. అలా ఇంజక్షన్లు అయితే 4-5 డేస్ అయినా చేయించుకున్నాను. సారీ, మెడిసిన్స్కి అయితే నాకు ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు కూడా కాసేపు పడుకొని లేద్దాం అనుకున్నాను. ఇంక మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఉంది హాస్పిటల్కి వెళ్ళడం. 11కి స్టార్ట్ చేస్తే 2, 2:30 అవుతుంది అనమాట ఈ బాటిల్స్ అన్నీ ఎక్కేటప్పటికి. దట్టు నేను గిన్నెలు అవి క్లీన్ చేయడం అన్నీ నార్మల్గా చేసుకుంటున్నానేమో. ఇది కొంచెం సెలైన్ ఎక్కడానికి అయితే ఇబ్బంది పెడుతుంది. కొంచెం వాటర్ పుష్ ఇచ్చి అప్పుడు పెడతారనమాట. సో ఆ పుష్ ఇచ్చేటప్పుడు ఎంత పెయిన్ ఉంటుందంటే అసలు దారుణం. సో ఈరోజు vlog తీద్దాము. సో ఎవరైనా సరే, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఫీవర్ నెగ్లెక్ట్ చేయొద్దండి. నేను చాలా అంటే చాలా సఫర్ అయ్యాను. 1 వీక్ చాలా సఫర్ అయ్యాను అనమాట. అలా పడుకునే ఉండేదాన్ని, ఏదో అలా చేసేదాన్ని. ఇంజెక్షన్ చేయించుకుంటే బాగానే తిరిగేసేదాన్ని, మళ్ళీ వచ్చేసేదనమాట. ఇంకా నా వల్ల కాదు అనేసి ఇంకా ఎలా అయినా నేను మొన్న టెస్ట్ చేయించుకున్నాను. టెస్ట్కే 1800 తీసుకున్నారనమాట. అంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇంకా అన్ని టెస్టులు అందులోనే వస్తాయి అన్నారు. సో ఇది వరకు అయితే 6-5 ఎంతో ఉండేది, ఇప్పుడు చాలా రేటు పెరిగిపోయింది. బట్ చేయించుకుంటే మన మంచికే అన్నట్టు చేయించుకోవడం అనమాట. కాకపోతే నాకు డెంగ్యూ అలాంటి ఏమీ లేవు, కానీ టైఫాయిడ్ అయితే ఫుల్గా ఉండింది అన్నారు.
మొన్న నీడిల్ పెట్టారనమాట. సో మొన్న ఇంజక్షన్ అవి ఎక్కాయి, నిన్న కూడా బాటిల్స్ అవి పెట్టారు. సో నిన్నంతా పడుకునే ఉన్నాను. ఈరోజు కొంచెం పర్లేదు అని అనిపించింది, కానీ జలుబు ఎక్కువైపోయింది అనమాట. మళ్ళీ ట్యాబ్లెట్లు అవి వేసుకున్నాను. జలుబు అంటే ఏసీ వల్ల అయి ఉండొచ్చు, నైట్ వల్ల మా వాళ్ళు ఏసీ వేసుకుంటారు కదా, ఆ కూలింగ్ అయి ఉంటుందేమో మరి తెలియదు, లేదంటే బాటిల్స్ వల్ల మరి జలుబు చేసిందో తెలియదు. ఇప్పుడు డాక్టర్ గారికి చెప్పాలన్నమాట, జలుబు ఎక్కువ ఉండింది, చాలా మార్నింగ్ నుంచి తుమ్ములు తుమ్ములు అనమాట. సో అది అస్సలు 2-3 డేస్ నుంచి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. సో ఇంకా నాకు హెల్ప్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. ఇంక పాపం పిల్లలే, మొన్న అయితే ఆఫ్టర్నూన్ మా వాడు వచ్చేసి తీసుకెళ్ళి తీసుకొచ్చాడు అనమాట హాస్పిటల్కి. నిన్నేమో చిన్నోడు ఉండిపోయాడు, వాడే ఇంట్లో హెల్ప్ చేయడం అది కూడా పాపం. సో వాళ్ళిద్దరు లేకపోతే నేను అసలు ఏమీ చేయలేకపోదును. సో నాకు టీ పెట్టడం, టిఫిను అన్నీ వాడే చూసుకున్నాడు అనమాట. సో ఎవరో ఒకరు దేవుని దయ వల్ల. సో అది పిల్లలు హెల్ప్ చేయడం వల్ల అయితే అయింది. ఈరోజు అయితే సాటర్డే కదా, పప్పే కుక్కర్లో పెట్టేశాను, రైస్ పెట్టేశాను, ఇడ్లీ పెట్టేశాను అనమాట. సింపుల్గానే అయిపోయింది. బట్ ఇప్పుడు టైం అవుతుంది, జడ వేసుకుని వేడి నీళ్ళు పెట్టుకుని ఫ్రెష్ అయ్యి వచ్చానమాట. ఇప్పుడు జడ వేసుకొని వెళ్ళాలి, జలుబు చేసేసింది. ఇలా అయితే అసలు 1 వీక్ చాలా అంటే చాలా నరకం చూశాను. సో ఎవ్వరు కూడా ఫీవర్ నెగ్లెక్ట్ చేయకండి. సో ఒక 2-3 డేస్ ఉందంటే వెంటనే వెళ్ళిపోవాలి. ఇంకా ఇంకా చిన్న పిల్లలు కూడా వస్తున్నారు, ఫీవర్లు చాలా ఎక్కువ ఉన్నాయి. సో చాలా నెగ్లెక్ట్ చేయకండి. సో ఫస్ట్ రోజు అయితే నాకు చాలా ఏడుపు వచ్చేసి ఏడ్చేసాను అనమాట. అంటే నాకు సెలైన్ ఎక్కడం పని, పిల్లలతో ఎలా ఉంటుందా, ఎలా చేసుకుంటానా అనేసి చాలా ఏడ్చాను. సో పర్లేదు, ఏ దేనికైనా ఇంకేం చేయలేమన్నమాట, మొండిగా వెళ్ళిపోవడం తప్ప. సో ఇంకా దాంతోపాటు నాకు పిల్లలే కాదు, మా లూసీ రూబీ కూడా ఉన్నాయి కదా, వాటిని చూసుకోవాలి. సో ఇదంతా ఎలారా బాబు, నాకైతే టెన్షన్ వచ్చేసింది అనమాట. సో ఇంకా ఏం చేసేది లేదు. సో నిన్న అయితే కర్రీ చేసేసి రసం పెట్టేశాను, ఏదో కర్రీ ములక్కాడ టమాటా కర్రీ చేసి, ఈరోజు అయితే పప్పే కాబట్టి సో అలా పెట్టేసాను అనమాట. సింపుల్గా కుక్కర్లో అయిపోయింది. ఇప్పుడు నేను జడ వేసుకుని వెళ్ళాలన్నమాట. నాన్నకు కాల్ చేస్తాను, ఈయనైతే లేరు, చూడాలి ఎవరు తీసుకెళ్తారన్నది. 2 అవర్స్ పడుతుంది అనమాట. సో డే గడిచే కొలది ఏంటంటే ఇది నీడిల్ ఫాస్ట్గా ఎక్కదనమాట. మనకు ఫస్ట్ రోజు అంత స్పీడ్గా ఎక్కినట్టు నెక్స్ట్ డే నుంచి ఎక్కదు. సో ఎందుకంటే క్లాట్ అయిపోవడము, లేదంటే మనం వర్క్ చేయడం వల్ల. నేను నార్మల్గా అన్ని పనులు చేసేసుకుంటున్నాను, ఏ పని వదలట్లేదు. గిన్నెలు క్లీన్ చేసుకోవడం, స్టవ్ క్లీన్ చేయడం, అన్ని పనులు. ఓన్లీ బట్టలు మడత పెట్టడం మాత్రం స్టాక్ ఉంచాను అనమాట ఆ రూమ్లో. మిగతా అన్ని పనులు అయితే ఏమీ తప్పవు కదా, పిల్లలకి టిఫిను, ఇంకా వంట చేయడం అన్నీ తప్పదు. సో అందుకోసం అయితే ఇంకా ఏ పని తప్పదనమాట. సో ఇప్పుడైతే హాట్ వాటర్ పెట్టుకున్నానండి, కాసేపు పడుకోవాలని ఉంది. కాకపోతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆరాంగా పడుకుందాం. ఇలా అయితే సో నీట్గా అయితే మోపు పెట్టేసానండి. బాగా చిరాకుగా ఉన్నాయన్నమాట. మెల్లిగా మోపు పెట్టేసి స్నానం చేస్తాను. జలుబు విపరీతంగా పెరిగిపోయింది. సో ఇది చిన్న వీడియో అయితే. సో ఈ వీడియో అయితే రేపటికి పోస్ట్ చేద్దామా ఈరోజు పెడదామా అని చూస్తున్నాను, చూడాలి. చిన్న వీడియో కదా. కర్రీ అయితే నేను ఆఫ్టర్ 1 వీక్ తర్వాత ఏమో ఈరోజు తినమంటారేమో అని అనుకుంటున్నాను. రైస్ అయితేను రసం పప్పు చేశాను కానీ రసంతో తినమంటారేమో అని అనుకుంటున్నాను. రైస్ బాగా మిస్ అవుతున్నాను అనమాట. అసలు రైస్ తినకూడదన్నారు. నేను 3 డేస్ నుంచి రొట్టు, పాలు, ఇంకా ఇవే తింటున్నాను అనమాట. ఈరోజు తినమంటారేమో చూడాలి. మా లూసీ రూబీకి అన్నం పెట్టేసి అప్పుడు వెళ్ళాలి. 11కి వెళ్తేనే కానీ 2 అయిపోతుంది అనమాట. స్లోగా ఎక్కుతుంది. ఎక్కేటప్పటికే నాకు చిరాకు వస్తుంది అనమాట. ఇప్పుడు వాటికి అన్నం పెట్టేసి జడ వేసేసుకుని స్టార్ట్ అయిపోతాను. సో అదేదో అక్కడ 10 మినిట్స్ కూర్చుంటే తొందరగా పెడతారు కదా, ఇంకా అలా చేసుకుంటాను అనమాట. ఈరోజైతే వాటికి కర్డ్ రైసే కలుపుతాను.
సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. సో జడ అయితే ఆయిల్ పెట్టింది కదా, ఈజీగానే అయిపోయింది అనమాట. సో మా లూసి రూబీకి కూడా అన్నం పెట్టేసాను, 11 అవుతుంది. సో వెళ్తానమాట ఒక 15 మినిట్స్లోనైతేను. సో ఇది జలుబు అయితే ఫుల్గా ఉండింది. సో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండండి. వాటర్ అయితే ఎక్కడ పడితే అక్కడ తాగకూడదు, హాట్ వాటర్ తాగడం చాలా మంచిది. సో నాకైతే ఫస్ట్ టైం, ఇదివరకు ఎప్పుడో ఒకసారి వచ్చింది కానీ అంత ఫీవర్తో రాలేదు, జస్ట్ నీరసంతో వచ్చిందంతే. ఒక 4 ఇయర్స్ అవుతుందేమో. సో ఇప్పుడు మళ్ళీ అయితే ఫీవరు, బాడీ పెయిన్స్, అసలు జాయింట్ పెయిన్స్ అనమాట. అదొక విపరీతంగా ఫస్ట్ డే అయితే నేను చాలా ఏడ్చేసాను. సో తర్వాత అయితే అలా మొండిగా అయితే చేసుకున్నాను అనమాట. నిన్న కూడా ఏదో క్యారేజ్ వండేసాను, పడుకుండిపోయాను అనమాట. ఈరోజు కొంచెం జలుబు ఉండింది కానీ పర్లేదు, ఇప్పుడు చెప్పాలన్నమాట డాక్టర్ గారితో. సో ఒక్కటైతే కన్ఫామ్ అండి, ఏ విషయం కూడా డాక్టర్స్ దగ్గర దాయకూడదనమాట. సో నేను 1 వీక్ నుంచి ఫీవర్ ఉన్నదంటే, సో ఆ 1 డే ముందు నుంచే ఉంది ఫీవర్ అని చెప్పాను అనమాట. సో అలా అసలు చేయకూడదు. నాకైతే 10 డేస్ నుంచి అయినా ఫీవర్ ఉండింది. సో అలా అసలు చేయకూడదు అనమాట. తెలుసు, బట్ నాకు ఇదే టెస్టులు చేస్తారు, సెలైన్ పెడతారు, ఇవన్నీ నాకు పిల్లలతో అవ్వదు, కుదరదు అని మాత్రమే స్కిప్ చేశాను అనమాట. కాకపోతే మనకి రాసి పెట్టి ఉంది సెలైన్లు ఎక్కించుకోవడం. సో ఫుల్గా టైఫాయిడ్ ఉండిందని చెప్పారు. సో అది హెల్త్ అప్డేట్ అయితేను. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching. So vlog అయితే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను, చూడాలి కొంచెం తగ్గేంత వరకు. సో ఈరోజు కొంచెం ఫ్రీ అనిపించింది కానీ జలుబు ఫుల్గా ఉండడం వల్ల ప్రాబ్లం అయిందనమాట. సో రేపటి నుంచి అదేముంది, ఇవాళ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. మెయిన్ పిల్లలకి చాలా జాగ్రత్తగా చూసుకోండి. So okay, bye.